కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ Darsi మున్సిపల్ కార్మికులు ఆందోళన బాటపట్టారు. ఆంధ్రప్రదేశ్ municipal workers union ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట నిర్వహించిన ధర్నాలో ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు పాల్గొని ఆందోళనకు మద్దతు పలికారు.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి, కనీస సమాన వేతనము.
అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయల జీతం.
ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇరవై ఆరు వేలు. జయప్రదం చేయండి మున్సిపల్ కార్మికుల సమ్మెను, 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 జయప్రదం చేయండి మున్సిపల్ కార్మికుల సమ్మెను.
మనం రోజు డైలీ బతుకుతెరువు కోసం పనిచేస్తా ఉన్నాం. కనీసం వేతనం భార్య భర్త బిడ్డలు జీవించాలంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇరవై వేలు ఉంటేనే మనం జీవించే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. మనకు వచ్చే పదహారు వేలు, పదిహేను, పద్దెనిమిది వేలు కూడా సరిపోవటం లేదు. అందువల్ల మనందరం అత్యాకలితో జీవిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటిసి అనుబంధ కార్మిక సంఘాలు, అలాగే సిఐటి కార్మిక సంఘాలు, వివిధ సంఘాలు తమ కోరికలు తీర్చాలంటూ వేతనాలు పెంచాలని, పరిమితి చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై రోజులు, ఇరవై నాలుగు రోజుల నుంచి సమ్మె చేస్తానే ఉన్నాయి. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎలాంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము స్పందించి మున్సిపల్ మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులందరికీ పర్మిట్ చేయాలని, అలాగే కనీస వేతనం ఇరవై వేలు ఇవ్వాలని ఏఐటీసీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కామ్రేడ్, మనము లేనిదే రాష్ట్రం లేదు. పరిశుభ్ర
Like, share, subscribe, and get notification.